నమస్కారం, మీరు చూస్తున్నారు RUNTV TELUGU. నేనే మీ ShaliniPriya. దేశం నలుమూలల నుంచి రహదారుల శుభ్రత నుంచి తుపానుల సన్నాహాల వరకు, విద్యా సంస్కరణల నుంచి అంతర్జాతీయ రక్షణ క్షిపణుల దాకా ఈరోజు మన న్యూస్లో ఆసక్తికరమైన వార్తల సమాహారమైతే ఉంది. మరి ఆలస్యం ఎందుకు, ప్రారంభిద్దాం నేటి ప్రధాన అంశాలతో. టోల్ ప్లాజాల్లో మరుగుదొడ్ల శుభ్రతకు రివార్డు పథకం. జాతీయ రహదారులపై ప్రయాణించే వాహనదారులకు ఒక మంచి వార్త. మరుగుదొడ్లు అపరిశుభ్రంగా ఉంటే ఫోటో తీసి ఫిర్యాదు చేస్తే NHAI 1000 రూపాయల ఫాస్టాగ్ రివార్డు ఇస్తోంది. రాజ్మార్గ్ యాత్ర యాప్ ద్వారా ఫోటో, వాహన నెంబర్, లొకేషన్ పంపాలి. ఉమ్మడి కడపలోని 4 టోల్ ప్లాజాలపై ఈ పథకం అమల్లోకి వస్తోంది. అంటే శుభ్రతకు ఇప్పుడు నగదు ప్రోత్సాహం కూడా. తుఫాను సన్నాహకాలు, సీఎం చంద్రబాబు సూచనలు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం మొంథా తుఫానుగా మారబోతోంది. కాకినాడ తీరానికి చేరుకునే ముందు SMS, social media, IVRS ద్వారా హెచ్చరికలు ఇవ్వాలని సీఎం ఆదేశించారు. డ్రోన్లతో సహాయక చర్యలు, డీజిల్ జనరేటర్ల సిద్ధతను పరిశీలించారు. తీర ప్రాంత ప్రజల పునరావాసానికి NDRF బృందాలు సిద్ధంగా ఉన్నాయి. ప్రాణ నష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. రాష్ట్రంలో కొత్త జిల్లాలు, మండలాల రూపకల్పన. రాష్ట్ర పరిపాలన పునర్వ్యవస్థీకరణ చివరి దశలోకి చేరింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘం రేపు కీలక సమావేశం జరగనుంది. జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, గ్రామ సరిహద్దులపై తుది చర్చ జరగనుంది. నవంబర్ 7న కేబినెట్ ఆమోదం తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ జరగనుంది. డిసెంబర్ 31లోగా గెజిట్ విడుదల చేసి పూర్తి ప్రక్రియ ముగిస్తారు. పథకాలపై నివేదికలు ఇవ్వాలని సీఎం రేవంత్ ఆదేశాలు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి 2 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా సమీక్ష ప్రారంభమైంది. ప్రతి శాఖ తమ పథకాల ప్రగతి నివేదికలను సిద్ధం చేయాలని సీఎం రేవంత్ ఆదేశించారు. పెండింగ్ హామీల ఖర్చు, ఆర్థిక భారంపై పూర్తి విశ్లేషణ చేయాలని సూచించారు. ఈ నివేదికల ఆధారంగా భవిష్యత్ ప్రణాళికలు రూపొందిస్తారని సమాచారం. రేవంత్ ప్రభుత్వ రోడ్ మ్యాప్కి ఇది కీలక దశగా మారనుంది. దేశంలో తొలిసారిగా తమిళనాడులో ఉచిత క్యాన్సర్ టీకా పథకం. ఏడాది నుంచి 14 ఏళ్ల బాలికలకు ఉచితంగా టీకాలు వేయనున్నట్లు మంత్రి సుబ్రహ్మణ్యన్ తెలిపారు. 38 కోట్లతో ఈ పథకం ప్రారంభమవుతోంది. ప్రైవేట్ ఆసుపత్రుల్లో దీని ఖర్చు 15,000 వరకు ఉండగా ప్రజలకు ఇది ఉచితం. ప్రతి బాలిక ఆరోగ్యమే భవిష్యత్తు బలం అని మంత్రి వ్యాఖ్యానించారు. శంషాబాద్లో హైడ్రోఫోనిక్ గంజాయి స్వాధీనం. బ్యాంకాక్ నుంచి హైదరాబాద్కు రహస్యంగా తరలిస్తున్న హైడ్రోఫోనిక్ గంజాయి పట్టుబడింది. DRSI అధికారులు 4.15 కిలోల విలువైన 4.15 కోట్ల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఇంకా 9.2 కిలోల గంజాయి చేతి బ్యాగుల్లో తెచ్చిన ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. థాయ్ ఎయిర్లైన్స్ విమానంలో గంజాయిని దాచినట్లు అధికారులు తెలిపారు. విమానాశ్రయంలో భద్రతా తనిఖీలు మరింత కఠినతరం చేశారు. భారత్ ఆసియన్ భాగస్వామ్యం, మోదీ కీలక వ్యాఖ్యలు. భారత్ ఆసియన్ వ్యూహాత్మక బంధం మరింత బలపడుతోందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. 2026ను సముద్ర రంగ సహకార సంవత్సరంగా ప్రకటించారు. అనిశ్చిత కాలంలోనూ ఇరు దేశాల వాణిజ్య ఒప్పందం బలంగా ఉందన్నారు. భారత్ ఆసియన్ సరుకు వాణిజ్య ఒప్పందం సమీక్ష త్వరలో పూర్తి అవుతుందని తెలిపారు. భవిష్యత్తులో ఆర్థిక సహకారం కొత్త ఎత్తులకు చేరుతుందని మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. 8,000 పాఠశాలల్లో ఒక్క విద్యార్థి కూడా లేరు. కేంద్ర విద్యాశాఖ షాకింగ్ నివేదిక విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 8,000 పాఠశాలల్లో ఒక్క విద్యార్థి కూడా చేరలేదట. పశ్చిమ బెంగాల్, తెలంగాణ, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి. ఇక 33 లక్షల మంది విద్యార్థులు ఒక్క టీచర్ ఉన్న పాఠశాలల్లో చదువుతున్నారు. విద్యా వ్యవస్థలో సంస్కరణలు తక్షణం అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. రష్యా అణుశక్తి క్షిపణి ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూ. రష్యా బురెవెస్టిక్ అణుశక్తి క్షిపణి పరీక్ష విజయవంతం చేసింది. ఈ క్షిపణి 15 గంటల పాటు గాల్లో సంచరించి 14,000 కిలోమీటర్లు దాటింది. పుతిన్ పర్యవేక్షణలో జరిగిన ఈ పరీక్ష ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ప్రత్యర్థి దేశాల రక్షణ వ్యవస్థలను దాటే సామర్థ్యం ఉందని రష్యా ప్రకటించింది. ఇది ప్రపంచ సైనిక సమతుల్యతను కొత్త దిశలోకి మలిచే అవకాశం ఉంది. బీజింగ్లో ఠాగూర్ విగ్రహ ఆవిష్కరణ. చైనా శిల్పి యువాన్ జికున్ రూపొందించిన రవీంద్రనాథ్ ఠాగూర్ విగ్రహం ఆవిష్కరించారు. బీజింగ్లోని భారత రాయబార కార్యాలయంలో ఘనంగా ఈ కార్యక్రమం జరిగింది. భారత రాయబారి ప్రదీప్ రావత్ మాట్లాడుతూ ఠాగూర్ పర్యటన ఇరు దేశాల బంధానికి పునాది వేసింది అన్నారు. ఇద్దరి మేధావుల స్ఫూర్తి ఇప్పటికీ జీవిస్తూనే ఉందన్నారు. ఇది భారత్ చైనా సాంస్కృతిక స్నేహానికి ప్రతీకగా నిలిచింది. అమెరికా ఆంక్షలు భారత్ కంపెనీలపై ప్రభావం. రష్యా చమురు క్షేత్రాలపై అమెరికా కొత్త ఆంక్షలు విధించింది. ఈ ప్రాజెక్టులో ONGC, Videsh, oil India, IOC భాగస్వాములుగా ఉన్నారు. అయితే ఈ ఆంక్షలు భారత కంపెనీలకు వర్తించవని నిపుణుల అభిప్రాయం. భారత సంస్థలు న్యాయ సలహాలు తీసుకుంటాయని సమాచారం. ఉక్రెయిన్ యుద్ధ ఒత్తిడిల్లోనూ ఆర్థిక భాగస్వామ్యం కొనసాగనుంది. ProKabaddi Telugu Titans ఎలిమినేటర్కు అర్హత. ప్రో కబడ్డీ సీజన్ 12లో telugu టైటాన్స్ గెలుపు పథంలో. బెంగళూరు బుల్స్ పై 37-32తో విజయం సాధించి ఎలిమినేటర్కు అర్హత సాధించింది. భరత్, విజయ్ మాలిక్లు జట్టు విజయానికి కాంబినేషన్ సెంటర్గా నిలిచారు. ఈ గెలుపుతో అభిమానుల్లో ఉత్సాహం వెల్లివిరిసింది. ఇక టైటాన్స్ తదుపరి మ్యాచ్లో ఫైనల్కి టికెట్ కోసం పోరాడనుంది. ఇవే ఈరోజు RUNTV TELUGU ప్రత్యేక news. రహదారుల శుభ్రత నుంచి రష్యా క్షిపణుల దాకా ప్రతి వార్త దేశ ప్రగతికి ప్రతిబింబం. ఇలాంటి మరిన్ని విశ్లేషణాత్మక వార్తలతో రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నేనే మీ ShaliniPriya. నమస్కారం.